ఎంపీ వివేకానంద రెడ్డి గతం జయంతిని దృష్టిలో పెట్టుకొని కుటుంబ సభ్యులను ఒకసారి పరామర్శ చేయాలా. మా దోషం లేదు. ఇది స్వయంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో అవినాష్ రెడ్డి వారి యొక్క ఆధ్వర్యంలో జరిగిన 100% హత్య అని తెలిసి ఆ స్పాట్ కూడా వాళ్ళు చెప్పే ప్రాంతం చూసి ఆయన ఫోటో చూస్తే ఎంత బాధాకరం. మాకు రాజకీయ విభేదాలు ఉండవచ్చు, కానీ ఇటువంటి దరిద్రపు ఆలోచన ఈ వైఎస్ జగన్ మోహన్ రెడ్డికి, అవినాష్ రెడ్డికి రావడం చాలా బాధాకరం. కానీ తెలుసు ఇది అవినాష్ రెడ్డికి ఆ రోజు ఇది 2019 ఆగస్టు 15, ఆగస్టు కాదు కదా, మార్చి 15 నాటి ఇష్యూ, అంటే 6 సంవత్సరాల 3 నెలల కిందటి మాట. మీరందరూ మిమ్మల్ని లోపలికి రానిలే, నాకు తెలిసి విలేకరులు మీరే చెప్పాలా, మీరందరూ చాలా మంది స్థానిక విలేకరులు ఆ రోజు ఈ రోజు అంటే ఉద్దేశం కుట్రపూరితం. వివేకానంద రెడ్డి హత్య ఎట్లా కుట్రపూరితమో కోడి కత్తి కూడా ఒక డ్రామా. మొన్న ఎలక్షన్లలో జరిగిన కనురెప్ప మరొక డ్రామా. ఇప్పుడు ఎలక్షన్లలో ఈ ఎలక్షన్లో ఆడే డ్రామా మరొక కొత్త డ్రామా. నిన్న పోలీసులను కూడా విమర్శించడం మరొక డ్రామా. ఈ డ్రామాలమయం. ఈ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని మేము ఇక్కడ ప్రచారానికి వచ్చినాం. ఇక్కడ కూడా ఒకసారి వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శ చేసి మా యొక్క వాస్తవ పరిస్థితి తెలియాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి మానుకోవాలా. లిక్కర్ కేసు చేసినాడు అతను, ఇసుకని ఎక్కువ రేటుకు అమ్మినాడు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని కొత్తది పెట్టాడు, అంతా కబ్జా కోసమే. ఇటువంటి క్యారెక్టర్ రాజకీయాలు కాదు, నిజ జీవితంలో కూడా ఇటువంటి క్యారెక్టర్లు ఉండకూడదు. అంటే ఇంత దరిద్రపు ఆలోచనలు చేయకూడదు. కాబట్టి ఈ ఎలక్షన్లలో కూడా ఆమె సునీతమ్మ చెప్తాంది, నిన్న కూడా చెప్పిందంట కడపలో, ఏది కూడా డ్రామానే. ఈ ఎలక్షన్లు కూడా ఓడిపోతామనే భయంతో డ్రామాకు తెరతీసినాడు. ప్రజాస్వామ్యంగా గతంలో ఎలక్షన్ జరపలే. మొన్న 4.5 సంవత్సరం కిందట జరిగిన లోకల్ బాడీ ఎలక్షన్లలో పోలీసులను అడ్డపెట్టి మీరు కూడా స్వయంగా ఒక్క ఏజెంట్ నామినేషన్ ఫారం జరిగింది, నామినేషన్ ఫారం జరగలే, ఏజెంట్ పరిస్థితి రాలే. స్థానిక ఎన్నికల్లో సర్పంచ్ ఎలక్షన్లో కానీ, ఇక్కడ మున్సిపాలిటీ కానీ, జిల్లా పరిషత్ కానీ అన్నీ ఏకగ్రీవమే, అన్నీ ఏకగ్రీవమే. ఇప్పుడు ఏకగ్రీవము దశ నుంచి పోలింగ్ దశకు చేరడంతో మన వచ్చిన మా భూపేష్ రెడ్డి కానీ లేదా రవిరెడ్డికి 25% ఓట్లు వచ్చినాయి. మేము దాన్ని 52% తగ్గకుండా అబోకు తీసుకోవాలని ఉద్దేశంతో ఉన్నామని తెలుసుకొని మీరు కూడా స్వయంగా తిరుగుతున్నారు, మా వాళ్ళు ప్రచారం తిరుగుతున్నారు. మేము చేసినాం మంచి, మేము పెన్షన్లు పెంచినాం 4000, సిలిండర్లు ఇస్తున్నాం 2 ఇచ్చినాం, ఒకటి ఇవ్వబోతున్నాం సంవత్సరానికి. అదే కాకుండా తల్లికి వందనం అతని మాదిరి జగన్మోహన్ రెడ్డి మాదిరి కాకుండా ఒకటి బదులు ఒకరికే బదులు ఇద్దరి ముగ్గురికి 7 మందికి కూడా ఇచ్చిన సందర్భం. అదే రైతులకు ఆయన కంటే 6,500 రూపాయలు సంవత్సరానికి ఎక్కువ. అదే కాకుండా మెయిన్గా ఇక్కడ చీని, అరటి దాంట్లో దోపిడీ, ఆ దోపిడీ బయటికి తీస్తున్నాం. అదే కాకుండా చికెన్ రేట్ ఎక్కువ. ఇటువంటి క్యారెక్టర్లు ఈ రాజకీయాలకి అన్ఫిట్. ఇది చెప్పడానికి ఈ యొక్క హత్య ఉదంతాన్ని కూడా మీకందరికీ తెలియాలని ఇక్కడికి వచ్చినది. వాళ్ళు చేసిన తప్పుడు ఎలా ఉంటుంది, మోసం ఎట్లుంటుంది, దౌర్జన్యం ఎట్లుంటుంది, నీచం ఎట్లుంటుంది అని తెలియజేయాలనే ఉద్దేశంతో, వాళ్ళ బాధను ఒకసారి పంచుకోవాలనే ఉద్దేశంతో మేము బాధపడుతున్నాం. ఇదే సునీతమ్మ చెప్తాంది, నా మీద అనుకునేదంట ఆ రోజు, నా మీద ఒత్తిడి పెట్టారు, నా మీద బీటెక్ రవి, ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీలో ఉన్న సతీష్ రెడ్డి పైన కూడా ఆ రోజు ఈ అన్న అనుకున్నాను అని అనుకునేదంట. కానీ వాళ్ళన్న అని తెలుసుకోక, వాళ్ళ అన్నగారు ఈ అన్న కాదు వాళ్ళన్న. ఇటువంటి పరిస్థితుల్లో ఈ రాజకీయాలు నడవడం ఇది సిగ్గుచేటు. కడప జిల్లాలో ఏదన్నా ఉంటే ఎదురు పోరాటం, ఇటువంటి దొంగ పోరాటం లేదు. ప్రతి ఒక్కటి గతంలో మహాభారతంలో ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు అనేది మయుడు చెప్పిన మాట. కానీ ఈ జగన్మయుడు అన్నీ ఆ మయుని కంటే గొప్పగా చిత్రీకరణ. ఏదో ఏం చేశావు అంటే బటర్ నొక్కినావు, నువ్వు బటర్ తినలేదా, నువ్వు బటర్ మిల్క్ అది నీళ్ళల్లో మజ్జిగ, మజ్జిగలో నీళ్లు పోసి ఎంత తిన్నావో నీ ధనదాహానికి. ఇటువంటి వ్యక్తిని సొంత చిన్నాన్నను చంపడం ధర్మమా? సొంత షర్మిల గారు అడుగుతుంది, సొంత చెల్లెలు సొంత అమ్మ మీద పిటిషన్, ఇది న్యాయమా? ఇది పులివెందుల వాసులకు, కడప జిల్లా వాసులకు తగునా? ఇది మేము ప్రజల్లోకి ఎలక్షన్ సందర్భంగా మళ్ళీ ఒకసారి తీసుకుపోతాం, తీసుకుపోతూనే ఉంటాం. ఈరోజు 8, రేపు మొన్నాడు కూడా మేము ప్లే కార్డు ద్వారా లేదా రోడ్ షో ద్వారా, మా యొక్క ప్రచారం ద్వారా, పత్రికల ద్వారా, కరపత్రాల ద్వారా జరుగుతూనే ఉంటుంది. ఎందుకు ఛాలెంజ్గా తీసుకో మేము? ఇటువంటి తప్పుడు క్యారెక్టరు వాళ్ళ సొంత చెల్లెళ్లకు, సొంత కుటుంబ సభ్యులకు ఎంత బాధ ఉంటుంది. ఇప్పుడు ఆమె సౌభాగ్యమ్మ ఎంత బాధపడుతుంది. ఆమె ఆ రోజు కూడా డౌట్ చెప్పిందంట, కారు ఎక్కుతానే ఇది ఏదో ఉంటుంది, తొందరపడి పోస్ట్ మార్టం జరిగేంత వరకు వద్దని చెప్పడంతోనే కథ మలుపు తిరిగి, కాకపోతే రాచమల్లు ప్రసాద్ రెడ్డి, రవీంద్రనాథ్ రెడ్డి ఆ రోజు మధ్యాహ్నం పూట వచ్చి మీరందరినీ బయట పెట్టి, పోలీసులు ఆ రోజు ఉండే సిఐని, కొంత కానిస్టేబుల్ లోపలిండా కూడా నోరు మూపించి ఆమె చెప్పడంతో పోస్ట్ మార్టం జరగడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవానికి వాంటెడ్గా నిదానంగా వచ్చి కథల్ని అట్లా జరిగింది ఇట్లా జరిగిందని అది ఒక డ్రామా. ఇన్ని డ్రామాల మధ్య రాజకీయాలు, ఇక్కడ డెవలప్మెంట్ కంటే డ్రామా ఎక్కువైంది. మేము ఆ డ్రామాలను తొలగించి మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినారు, ఎలక్షన్లు ప్రతిష్టాత్మకంగా తీసుకొని పని చేయండి, చెప్పిన పని 100 రోజుల్లో పూర్తి చేద్దామని చెప్పమన్నాడు. అందులో ఒకటి ఉదాహరణ, ఎర్రబల్లి చెరువుకు 48 గంటల్లో ఆ చెరువుకు నీళ్లు ఇప్పించే కార్యక్రమం చేసినాం. ఈరోజు జాబ్ మేళ ముద్రలో పెట్టాం. ఇక్కడ ఉండే వాళ్ళకు కూడా తగ్గట్టుగా ఉపయోగపడాలని, ఎందుకు మంచి జరగాలని. మొన్న అచ్చవెల్లిలో ఒకటి చెప్తారు, ట్రాన్స్ఫారం 3 ఏళ్ల కిందట దొంగతనం జరిగితే ఆ గవర్నమెంట్ 2 ఏళ్ళు ఉండి కూడా ట్రాన్స్ఫారం ఇప్పించుకోలేకపోయినారు. ఎన్ని రకాలు ఇప్పటికీ పెన్షన్లు మిస్ అయినాయి, కొందరికి రేషన్ కార్డులు మిస్ అయినాయి, తెలుస్తాయి మాకు. కొన్ని చోట్ల గ్రావెల్ రోడ్లు లేవు, కొన్ని కంప చెట్లతో కూడినది ఉంది. కాబట్టి ఇటువంటి దాన్ని మేము సెట్ చేసేదానికి ఇక్కడికి వచ్చినాము. అందులో ఈరోజు ఇక్కడికి రావడానికి కూడా కారణం చెప్పినాను.
మొన్న నల్లగొండ వారిపల్లిలో జరిగిన
14 నెలలుగా మీరు అధికారంలో ఉన్నారు, ఇంతకాలం చేయండి, ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు, ఎలక్షన్ నేపథ్యంలో చేస్తున్నారు అని ఆరోపణలు ఉన్నాయి.
ఎవరికి
కుటుంబ ప్రభుత్వం 14 నెలలు అధికారంలో ఉంది, మీరైతే సమస్యలు చెప్పారు, పరిష్కారం కాలేదని చెప్పారు. 14 నెలలుగా మీ ప్రభుత్వం ఎందుకు చేయలేకపోయింది?
ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు చేయలేకపోవడం ఏంది? చేస్తానే ఉన్నాం. అంటే తల్లికి వందనం వీలేదా?
పులివెందుల చెప్పండి, పులివెందుల డెవలప్మెంట్ సంబంధించి మీరు ఎర్రబల్లి చెరువు చెప్పారు, ప్రస్తావించారు.
ఎర్రబల్లి చెరువు నోటీస్ తీసుకొచ్చారు, వెంటనే చేసినాం.
ఇంతకుముందు తెలియదు
వాళ్ళు కూడా తెలియదు కాదు, చెప్పాలి కదా. అడగంది అమ్మైనా పెట్టదు, అడగంది అమ్మైనా పెట్టదు. సమస్య చెప్పినాం, చెప్పినారు, పూరించినాం.
కాదన్నా, ఇన్ని సంక్షేమ పథకాలు చేస్తున్నాం అని చెప్తా ఉన్నారు, ఇవే మిమ్మల్ని గెలిపిస్తాయంటారు. మరి ఎందుకు ఈ దాడులు జరుగుతూ ఉన్నాయి?
ఈ హింస, ఎన్నికల హింస ఎందుకు?
వాళ్ళు
ఎన్నికల హింస ఎందుకు?
మీ మీదనే ప్రధానంగా అదే టీడీపీ వాళ్ళు చేస్తారనేది వైసీపీ వాళ్ళ ఆరోపణ.
అసలు వాళ్ళకు దాడులు అలవాటు. వాళ్ళు మా వాళ్ళను బెదిరించడం, బెదిరించినప్పుడు ఈ ప్రజాస్వామ్యంలో ఖచ్చితంగా ప్రతిఘటన ఉంటుంది. ఆ ప్రతిఘటనలో భాగంగానే వాళ్ళు దౌర్జన్యం, ఆ దౌర్జన్యాన్ని మా వాళ్ళు ప్రతిఘటించారు, దానికోసం జరిగింది ఇది.
ఇరు వర్గాల మధ్య కేసు నమోదైనారు.
అంతే కదా, ఘటన ప్రతిఘటన కేసులు అయినా అంటే ఇరు వర్గాలు వాళ్ళు చేసినారు కదా, మా వాళ్ళు చేసినారు కదా, ఎందుకు ఊరుకుంటారు? బ్రిటిష్ వాళ్ళ మీద తిరుగుబాటు జరిగింది, వాళ్ళు దారుణం కాబట్టి మేము కూడా ప్రతిఘటన.
ఈ రకమైన హింసా వాతావరణం, ఈ రకమైన హింసా వాతావరణం అంటే పన్ను జరిగే ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతాయని భావించవచ్చా?
అసలు ప్రశాంతంగా మన జరిగింది, నిన్న ప్రశాంతం లేదా, ఇప్పుడు ప్రశాంతం లేదా? వాళ్ళ సొంతము నుంచి ఈ చేజారుతుందని ప్రశాంతము లేదని ఉంచుతారు. గత ఎలక్షన్ మీరందరూ విలేకరులు, స్థానికులు, ఆ 4.5 సంవత్సరం కిందట ఏ ఒక్క ఎలక్షన్ నామినేషన్ జరిగింది అక్కడ?
వివేకానంద రెడ్డి హత్య మీరందరికీ తెలుసు. మిమ్మల్ని లోపలికి రానిచ్చారా? మీరు చెప్పాలా? మీరందరూ మాకంటే ప్రత్యక్ష సాక్షులు. మా మీద కేసు పెట్టలేదా? అవినాష్ రెడ్డి దగ్గరుండి వెంగిరెడ్డి ద్వారా అందరి ద్వారా కడిగిలేదా? అటువంటి క్యారెక్టర్ వాళ్ళు నిజం చెప్తారనేది అనుకోవడం మీ తప్పు.
ఈ ఎన్నికల్లో ప్రధాన అజెండా అభివృద్ధి లేదంటే వైఎస్ వివేకానంద రెడ్డి కేసు?
అభివృద్ధితో పాటు ఈ కేసుతో పాటు సుప్రీంకోర్టులో బెయిల్ రద్దు కూడా ఇప్పుడే ఈ టైంలోనే అది హీరింగ్ జరిగింది కదా, మళ్ళీ 19వ తేదీ ఉంది కదా, అన్నీ ఉంటాయి. రాజకీయాల్లో అభివృద్ధి ఉంటుంది, సంక్షేమం ఉంటుంది, దరిద్రపు వాళ్ళు నడిపిన దొంగ కేసులు ఉంటాయి, ప్లస్ పాత కేసులు సిబిఐ కూడా ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఎందుకు వదిలిపెడతాం? మా మీద పెట్టలేదా? మా మీద ప్రతి కేసు పెట్టలేదా?
కూటమి ప్రభుత్వంలో భాగస్వామిగా బీజేపీ ఎమ్మెల్యేగా కేంద్రంతో ఈ విషయం మీద చర్చించారు ఈ మధ్యకాలంలో.
అసలు ఆల్రెడీ చర్చించిన పత్రికలు కూడా చెప్పిన అమిత్ షా గారు, గౌరవ హోమ్ మినిస్టర్ గారు జనవరి 19 నాడు విజయవాడకు వచ్చినప్పుడు స్వయంగా ఒక నివేదిక ఇచ్చిన, ఈ కేసు ఎందుకు లేట్ చేస్తారని ఇచ్చినా కూడా ఎందుకు మా బాధ మాకుంది, మాకు భార్య పిల్లలు లేరా, మా వాళ్ళు బాధపడరా? లేని కేసులు మేము గతం ఫ్యాక్షన్ ఎదుర్కొన్నాం, సమస్యల నుంచి బయటపడినాం, ఉన్నతంగా జమ్మలమడుగు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నాం. ఈ దశలో నా మీద కేసు పెట్టినారు. నేను ఆ రోజు ఎంపీగా పోటీ చేశాను కాబట్టి నన్ను తుదముట్టించడానికి మొన్న 5 ఏళ్ల పాటు అన్ని ప్రయత్నాలు చేశాను. నా మీద కేసులు పెట్టారు, నన్ను చంపడానికి అన్ని ప్రయత్నాలు చేశారు.
సునీతమ్మతో భేటీ రాజకీయ ప్రాధాన్యత అనుకోవచ్చా? సునీతమ్మతో భేటీ రాజకీయ
ఈ భేటీని ఏ రకంగా చూడొచ్చు?
ఏమో ఒకరు ఎవరు
ప్రాధాన్యత అనుకోవచ్చా? సునీతమ్మతో భేటీ రాజకీయ ప్రాధాన్యత అనుకోవచ్చా?
రాజకీయ ప్రాధాన్యత మా మీద పెట్టిన ఆమె ఇప్పుడు గమనించింది మేము చేయలేదనే తప్పును. ఆమె చెప్పి దానికి వాళ్ళ అమ్మను కూడా కనపడాలని, మేము చేయలేదు తప్పు, ఈ ప్రదేశాన్ని చూడాలా, మేము ఇక్కడే ఉన్నాం, ఒకసారి చూసిపోతే మేము తప్పుడు చేయలేదు, వాళ్ళు తప్పు చేసినారని వాళ్ళ బాధను మేము పంచుకోవాలని వచ్చాం. మా బాధను కూడా వాళ్ళు పంచుకున్నారు కూడా. నేను బాధితులే, వాళ్ళు బాధితులే, బాధితులం కాబట్టి ఆ బాధతో ఒకసారి కనపడి వాళ్ళనే ఇక్కడికి వచ్చినది.
ఎన్నికల ప్రచారానికి ఆహ్వానిస్తారా సార్?
ఏమా
ఎన్నికల ప్రచారానికి ఏమైనా ఆహ్వానిస్తారా?
ఎవరిని? ఆమె ఎన్నికల ప్రచారం ఇక్కడ స్థానిక వాసి, ఆమె రావాలనుకుంటే రావచ్చు. మేముగా ఆమెను మా ఎన్నికల ప్రచారానికి రమ్మని అడగడానికి రాలేదు. అది ఆమె ఇష్టం, డెమోక్రసీలో ఆమె ఇష్టం.